తెలుగుదేశం పార్టీ ఇంతకంటే ఇంకా దిగజారదులే అన్న ప్రతిసారి దిగజారుతూనే దిగజారుడు విమర్శలు చేయటం ఈ దేశంలో ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమేమో. వాళ్ళ క్యారెక్టర్ అలానే ఉంటుందేమో. ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, బాధ్యతాయుతంగా హుందాగా వ్యవహరించాలి మంత్రులు కానీ ఎవరైనా కూడా. మీరు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి పట్టుమని మూడు నాలుగు రోజులు కూడా కాల నిస్సిగ్గు విమర్శలు. జగన్మోహన్ రెడ్డి గారు తన క్యాంపు కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచర్ని దొంగతనం చేశారనేటటువంటి దిగజారుడు విమర్శలు తెలుగుదేశం పార్టీ మంత్రులు, వాళ్ళ సోషల్ మీడియా, ఆ ఎల్లో మీడియా, ఆ గలి గలీజు ఎల్లో మీడియా చేస్తూ ఉందంటే మీ క్యారెక్టర్లు అంతే, ఇంకా మీరు జీవితంలో మారరు అనేది మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అర్థమవుతా ఉంది. ఎక్కడైనా ఒక క్యాంపు కార్యాలయం ఉంటే నిజంగా అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం అయితే ఫర్నిచర్ అక్కడే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కొనసాగిస్తారు. బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఇంటిని ఆనుకొని ఉన్నటువంటి పార్టీ ఆఫీస్గా ఉపయోగించుకోవాలనుకున్నటువంటి తాను సొంతంగా నిర్మించుకున్నటువంటి క్యాంపు కార్యాలయంలో సీఎంఓగా అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్గా దాన్నే వినియోగిస్తున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ని తీసుకుని వచ్చి అక్కడ పెట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగితే అది కంటిన్యూ అయ్యేది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు లేరు కాబట్టి ఆ ఫర్నిచర్ అనేది ఎంత కాస్ట్ అయిందో అంత కాస్ట్ అనేది మీరు ఎస్టిమేషన్ వేసి ఇస్తే దాని ప్రకారం అమౌంట్ అనేది చెల్లిస్తామని చెప్పి ఆల్రెడీ అధికారులకు పంపించడం కూడా జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ మంత్రులు, వాళ్ళ మీడియా సిగ్గు అసలు కనీసం మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారా అనేది కూడా మర్చిపోయి రాజకీయం కోసం దిగజారిపోయి దిగజారుడు విమర్శలు చేస్తూ మరొకసారి వాళ్ళ క్యారెక్టర్ ఏందని నిరూపించుకున్నారు. అయినా అసలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించే స్థాయి మీది? అరే గెలిచినా ఓడినా రాయల్టీగానే ఉన్నాం మేము, విలువలు విశ్వసనీయత నమ్ముకున్నాం, ఏ రోజు కూడా క్యారెక్టర్ని చంపుకోలే మీలాగా. మీ చంద్రబాబు నాయుడు గారి జీవితం ఏంటనేది నేను చెప్పవసరం లేదు. ఇప్పుడు ప్రస్తుతం మీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి తండ్రి అయినటువంటి నాదెండ్ల భాస్కర్ రావు గారు మీ చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ గురించి ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే చంద్రబాబు నాయుడు అనే అతనటువంటి క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది ప్రజలకు కూడా మరొకసారి అర్థమైంది. మీరు గెలిచి ఉండొచ్చు రాజకీయంగా, ఒకసారి వినండి.
కాంగ్రెస్లో మేము ఉన్నప్పుడు వాడు ఉన్నాడు మాతో, వాడి బిహేవియర్ మాకు తెలుసు. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చే రోజు అన్నా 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 అన్న ఈ ట్రాన్స్ఫర్ చేసి పెట్టకపోతే ఇంట్లో బియ్యం లేదే, అన్నా అన్న ఈ ట్రాన్స్ఫర్ చేయకపోతే ఈ నెల నడవది, మీ సిస్టర్ వంట ఆపేస్తుంది, ఇట్లాంటి వెధవ మాటలన్నీ చెప్తూ ఉండేవాడు. దొంగ అనమాట వాడు,
ప్రతిదాన్ని ఇంట్లో వాళ్ళకి కారణంగా చెప్పి చేసేవారు.
చెప్పి దొంగ అనమాట.
దొంగలు చేసే పనులు అయ్యే కదా. అండ్ వాడు జేబులు కొట్టేవాడని వచ్చింది నాకు రిపోర్ట్ వాడి గురించి. రైల్వే స్టేషన్లో, తిరుపతి రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడు వీడని పోలీసు వాళ్ళు రిపోర్ట్ రాశారు.
పోలీసు వాళ్ళు రిపోర్ట్ రాశారంట, చంద్రబాబు నాయుడు అనే అతను జేబులు కొట్టేవాడని చెప్పి పోలీసులు రిపోర్ట్ రాశారని నేను అనలేదండి.
నిజమే.
నాదెండ్ల భాస్కర్ రావు గారు ప్రస్తుతం మీ క్యాబినెట్లో నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా ఉన్నారు కదా, వాళ్ళ తండ్రి తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు మీ క్యారెక్టర్ గురించి స్వయాన నందమూరి తారక రామారావు గారు మాట్లాడిన మాటలు అయితే ఇన్ని వీడియోలు ఉన్నాయి. సో గురివింద గింజకి తన నలుపేంటో తెలియదు అన్నట్టుగా మీ క్యారెక్టర్లో మీ తెలుగుదేశం పార్టీ క్యారెక్టర్ అలా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అలా ఉంటారని అనుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేసాం, విలువలతో కూడిన రాజకీయాలు చేసాం. ఈరోజు కూడా అలానే చేస్తూ ఉన్నాం. ఓసారి ఓడిపోయి ఉండొచ్చు, మళ్ళీ గెలుస్తాం. ఎక్కడా కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మీరు ఎన్ని రకాల తప్పుడు కేసులు పెట్టుకున్నా, తప్పుడు ఆరోపణలు చేసినా, మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకుంటే అంత ఎక్కువగా పోరాడతాం. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు విలువలో విశ్వసనీయత నమ్ముకున్నాడు. అది ఒకసారి ఓడిపోయి ఉండొచ్చు, బట్ లాంగ్ రన్లో ఎప్పుడు గెలుస్తూనే ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం.